వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
2వ భాగము 6 నుంచి 10 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. పిడులుగా నెరకాన్కలుసగినా గురుని కరుణ పొంద తరం కాదు. నిలువు దోపిడులుగా నెరకాన్కలొసగినా గురుని కరుణ పొంద తరము కాదు. భక్తి ప్రేమలకును బంది అవును గురుడు, భక్తి ప్రేమలకే బంది అవును గురుడు. కాళికాంబతనయా కనుము కృష్ణ. ధనమూలం ఇదం జగత్. ఈ సామెత లోకంలో డబ్బు తన ఆధిపత్యాన్ని ఎలా కొనసాగిస్తుందో తెలియజేస్తుంది. డబ్బుంటే ఏదైనా కొనొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఎంత డబ్బున్నా కొనలేనిది, సంపాదించలేనిది ఒకటి ఉంది. అదే గురువుల యొక్క కరుణ, గురువుల యొక్క అనుగ్రహం. డబ్బుకు లోకం దాసోహం అనవచ్చు, కానీ గురువుల అనుగ్రహం అంత తేలికగా లభించేది కాదు. అది దైవదత్తమైనది. దానికి లోకమే దాసోహం అవ్వాలి, కానీ అది ధనానికి తల వంచదు. దేవుడు భక్తుని భక్తికి జవాబుదారీగా ఉన్నట్టే సద్గురువు కూడా పెదాలపై నుంచి వచ్చే భక్తికి కాకుండా మనసు పొరలలో నుంచి త్రికరణయుతంగా ఆర్తిగా పెల్లుబికి వచ్చే భక్తికి బద్ధులవుతారు. అలాంటి భక్తి ప్రేమలే నిలువెత్తు ధనం. ఆ ధనాన్ని స్వీకరించి భక్తులకు తమ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు గురువులు. సద్గురువుల కరుణామృతాన్ని గ్రోలిన భక్తులకు అమరత్వం సిద్ధిస్తుంది. సత్యభామకు రుక్మిణికి మధ్యగల భేదం కూడా ఇదేగా. తక్కెళ్ళలో సత్యభామ శ్రీకృష్ణుని తూచడానికి ధనాగారంలోని మొత్తం బంగారాన్ని తెచ్చివేసినా శ్రీకృష్ణుని సరితూచలేకపోయింది. కానీ భక్తి అనే తులసి దళంతో రుక్మిణీదేవి ఆ పని పూర్తి చేసి తన భక్తి ద్వారా దేవుడు అంటే సద్గురు భక్తికి మాత్రమే వశుడవుతాడని విషయాన్ని లోకానికి చాటి చెప్పింది. అందువల్ల గురువుల అనుగ్రహం పొందటం కోసం శిష్యులు విశిష్టమైన త్రికరణయుతమైన శుద్ధమైన భక్తి ప్రేమ మార్గాల్ని ఎంచుకొని తదనుగుణంగా సేవిస్తూ గురువుల కరుణని అనుగ్రహాన్ని పొందటానికి కృషి చేయాలి అనే సందేశం ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. గురుని కీర్తి పెరిగే ధరలోన మా వల్ల అనుచు కాలగతిని కనగలేరు. గురుని కీర్తి పెరిగే ధరలోన మా వల్లే అనుచు కాలగతిని కనగలేరు. గురుని శక్తి తెలియ కుజనుల సాధ్యమే. కాళికాంబతనయ కనుము కృష్ణ. గురుని శక్తి తెలియ కుజనుల సాధ్యమే. కాళికాంబతనయ కనుము కృష్ణ. కాలగతిని తెలుసుకోలేని మందమతులు కొందరు కేవలం తమ వల్లనే గురువులకు కీర్తి పెరిగిందని, తాము లేకపోతే గురువులకు ఎలాంటి ఆదరణ, ప్రజల్లో మెప్పు లభించేది కాదని ఏవేవో అల్పబుద్ధితోటి పలుకులు పలుకుతుంటారు. సూర్యుడు ఎప్పుడూ స్వయం శక్తితోనే కదా ప్రకాశించేది. వద్దన్నా కావాలన్నా తన వెలుగులను అందరికీ పంచుతూనే ఉంటాడు. ఎవరో అరచేయి అడ్డం పెట్టడం వల్ల సూర్యకాంతి ఆగదు. మేము లేకపోతే గురువులకు కీర్తి లభించేది కాదు అనే వారి వాదన కూడా అలాంటిదే. గురువుల శక్తి మహత్తరమైనది. కఠోరమైన సాధన చేసిన తరువాత గురువులకు అలాంటి సాధనలు లభిస్తాయి, అలాంటి శక్తులు ఫలిస్తాయి. అలాగే పూర్వజన్మల్లో చేసిన పుణ్యకార్యాల ఫలితం కూడా ఈ కాలంలో అక్కడికి వచ్చి వారిని దివ్య పురుషులుగా, మహనీయులుగా నిలబెడుతుంది. అలాగే గురువులకు లభించే కీర్తి వారు చేసే మంచి బోధనలు, మంచి పనులు, మంచి గుణాల వలన ఇతరులకు అందించే ప్రేమ అభిమానాల వలన మాత్రమే వస్తుంది. కానీ ఎవరూ వచ్చి ఈ గురువుగారు చాలా గొప్పవారని చెప్పగానే లభించేవాళ్ళు, నమ్మేవారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. అయితే కొంతమంది స్వార్థపరులు గురువుల దగ్గర చేరి వారి వల్ల లాభం పొంది మంచి పేరును సంపాదించి చివరకు గురువులకు కీర్తి తమ వల్లే వచ్చిందని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. కాలచక్రం యొక్క మహిమలను, కాలగతులను తెలియని మూర్ఖులు సహజంగా ఇలాగే ప్రేలుతూ ఉంటారు. ఇలాంటి వారు నమ్మకద్రోహులు. గురువుల శక్తి సామర్థ్యాలను తెలుసుకోవటం సంకుచిత బుద్ధులకు సాధ్యం కాదు. అందువలన అలాంటి బుద్ధులను తొలగించుకుని గురువుల శక్తిని లోకానికి తెలియచేయటానికి ప్రయత్నించాలి గాని గురువుల పేరును ఉద్దేశపూర్వకంగా తక్కువ చేసి మాట్లాడకూడదని ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. విశ్వమంత విశ్వమంత తాను విస్తరించుచునుండు, విశ్వమంత తాను విస్తరించుచునుండు, అంతటికి గురుడు ఆకరము, గురునిలోనే జగతి గోప్యమయ్యుండురా, గురునిలోనే జగతి గోప్యమయ్యుండురా, కాళికాంబతనయ కనుము కృష్ణ. గురువులు విశ్వవ్యాప్తమై ఉంటారు. ఈ విశ్వమంతా గురువులోనే ఉంటుంది. అడుగడుగునా అణువణువునా వారు లేని ప్రదేశం చూడజాలం. స్త్రీ గర్భం తాల్చింది మొదలు బిడ్డకు జన్మనిచ్చే సమయం వరకు వైద్యులు మంచి గురువుల్లాగా ఆమెకు వైద్య సేవలు చేస్తూ, సలహాలు అందిస్తూ, ఎంతో అపురూపంగా ప్రేమగా చూస్తూ, ఆ సమయంలో ఎలా మసులుకోవాలో తగిన సలహాల్ని సూచనల్ని అందిస్తూ ఆమె ఆరోగ్యాన్ని కాపాడుతారు. ఆ సమయంలో వైద్యుడు ఆమె పాలిట గురువు, దైవం. అలాగే బిడ్డ జన్మించిన తర్వాత ఆ బిడ్డకు తల్లే ప్రథమ గురువు. బిడ్డలకు బాల్యంలో తల్లి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనకు తెలియని మంచి విషయాలు వేరే వారి ద్వారా గ్రహించినప్పుడు అలా చెప్పే వ్యక్తిని గురువుగానే భావించవచ్చు. అందువల్ల సమస్తానికి గురువే ఆధారమై జగత్తు యొక్క భారాన్ని వివిధ రూపాల్లో భరిస్తూ ఉంటారు. అయితే వారిని మనం గురువుగా కొన్ని సందర్భాల్లో గుర్తించలేకపోవటం, మనకు తెలియని విషయాన్ని, తెలియని జ్ఞానాన్ని అందించేటటువంటి వాడు గురువు అయితే సద్భావాన్ని, సన్మార్గాన్ని తెలియచేసేటటువంటి వారు సద్గురువులవుతారు. గురువుల ద్వారా ఇంకా లౌకికంగా వివిధ విద్యలు నేర్చి జీవనోపాధిని పొందుతాం. ఈ భౌతిక గురువుల ద్వారా అధిభౌతిక గురువు, ఆధ్యాత్మిక గురువులు మన జన్మ కర్మల బంధాల నుంచి జీవన సత్యాన్ని బోధపరిచి అవ్యయ పదం వరకు నడిపిస్తారు. అట్టివారే సద్గురుమూర్తులు. లౌకిక భోగాల నుంచి నెమ్మదిగా పారలౌకిక తత్వాన్ని నడిపించేది సద్గురువు మాత్రమే. కాబట్టి పాలలోని వెన్నవలే ఈ ప్రపంచం అంతా గురువులో గోప్యంగా నిలిచి ఉంటుంది. ఆ గురుస్వరూపాన్ని చిన్ననాటి నుంచి మనం వ్యక్తుల ద్వారా, తల్లి ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, లౌకిక విద్యల గురువుల ద్వారా తెలుసుకుంటూ ఆ తర్వాత సద్గురువుని ఆశ్రయించి ఆ సద్గురువు ద్వారా జ్ఞాన సుజ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞానాల్ని పొంది మన జన్మల్ని తరింప చేసుకోవాలి. అటువంటి సద్గురువు సదా వందనీయుడే అని ఆ సద్గురువులోనే ఈ ప్రపంచం యావత్తు గోప్యంగా ఉంటుంది అని ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. సద్గతిని ఎరుంగ సద్గురు జేరుము, పాపకర్మ బాపు పరమగురుడు. సద్గతిని ఎరుంగ సద్గురు జేరుము, పాపకర్మ బాపు పరమగురుడు. పట్టి విడువకు గురుపాదం మునెప్పుడు, పట్టి విడవకు గురుపాదం మునెప్పుడు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. మంచి మార్గాన్ని తెలుసుకోవటానికి ప్రతివారు ఒక మంచి గురువుని ఆశ్రయించాలి. జీవితంలో అందరం ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూనే ఉంటాం. ఆ సమస్యల పరిష్కారం కోసం ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు మార్గాన్వేషణ చేస్తూ ఉంటారు. కానీ ఎంచుకున్న మార్గం భద్రమైందో కాదో వారు గ్రహించలేరు. అప్పుడు వారికి సరైన మార్గదర్శకం చేయగలిగిన వారు సద్గురువులు మాత్రమే. సమస్య తలెత్తినప్పుడు ఆ సద్గురు ఆ సమస్యని అర్థం చేసుకుని వాటి గురించి తెలుసుకుని తన దరిచేరినటువంటి వారిని ఆ సమస్య నుంచి బయటపడవేస్తారు. అదేవిధంగా వారిని జీవితంలో ఎంతో ఉన్నత స్థితిలో కూర్చోబెడతారు. వారికి అవసరమైన జ్ఞానాన్ని, మంచి విద్యల్ని, సుగుణాల్ని గురువులు ప్రసాదిస్తూ అనుక్షణం శిష్యుల యొక్క యోగక్షేమాలను పర్యవేక్షిస్తూ ఉంటారు. అందువల్ల శ్రేష్ఠులైన గురువులను ఆశ్రయించి వారినే మనసారా నమ్మి ఉండటం వల్ల వారి పాపకర్మలను ఆ సద్గురువులు తొలగించుతారు. లోకంలో ఎంతో మంది గురువులు ఉంటారు. వారు వివిధ రకాలుగా ఉంటారు. కానీ సద్గురువులు మాత్రం కొంతమంది ఉంటారు. అంటే మనకి తెలియని విషయాన్ని చెప్పేవారిని సహజంగా మనం గురువు అంటాం. కానీ బ్రహ్మస్థితిని తాను పొంది, బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది మరలా శిష్యులను ఆ స్థితికి తీసుకువెళ్ళినటువంటి వారు మాత్రమే సద్గురువులు, పరమ గురువులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కనుక అటువంటి వారు మంచి మార్గాన్ని ప్రబోధిస్తూ మేలైన రీతిలో మెలగవలసినటువంటి రీతుల్ని తెలియజేసి మార్గదర్శకులవుతారు. సద్గురువులు ఎప్పుడూ మంచిని ఆచరించి చూపించి అందువల్ల కలిగిన సత్ఫలితాలను ఇతరులకు తెలియచేసి వారి చేత కూడా ఆచరింపచేస్తారు. ముందు తాను ఆచరించి ఆ ఆచరణ ఫలితాన్ని తను అనుభవించి అది ఇతరులకి, శిష్యులకి తెలియజేయటం సద్గురువుల యొక్క లక్షణంగా మనం భావించాలి. తమ నడవడికని ఉత్తమమైనదిగా ఉండేటట్టుగా చూసుకుంటారు. సశ్చీలతను పాటిస్తూ పరుల హితం కోరే విధంగా మాట్లాడుతూ జాలి, దయ, కరుణ అనే వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వీడకుండా ఏ ఆడంబరాలకు తావులేని విధంగా పవిత్రమైన మరియు పరిమితమైన వస్త్రధారణతో సాత్వికమైన మితాహార ప్రియులై నిరంతరం భగవన్నామస్మరణకే ప్రాధాన్యమిస్తారు. అట్టి సద్గురువును చేరినంతనే సూర్యరశ్మి సోకగానే కరిగిపోయే మంచుముద్దల పాపకర్మలు నశించిపోతాయి. సద్గురువుని చేరటం అంటే గురువుకు సేవ చేసే భాగ్యం లభించడమే. పూర్వజన్మ పుణ్యఫలితం ఎంత ఎక్కువగా ఉంటే సద్గురువుని చేరే భాగ్యం అంత త్వరగా లభిస్తుంది. సద్గురు సేవ ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అందువల్ల సద్గురువుల పాద సన్నిధిని విడవకుండా సేవ చేస్తూ ఉంటే సకల శుభనిధులు అందులోనే లభిస్తాయి అనే సత్యాన్ని ప్రతివారూ తెలుసుకోగలుగుతారు, తెలుసుకుని ఆచరించాలి అనే భావం పై పద్యంలో గురుదేవులు శ్రీ వెంకట కాళీకృష్ణ మహారాజ్ తెలియచేస్తున్నారు. సర్వవేళలందు సాకుచుండు గురులు శిష్ట శిష్యతతిని శీఘ్రగతిని గురుతుగాగ వెలుగు గురు శిష్య బంధంబు. సర్వవేళలందు సాగుచుండు గురులు శిష్యతతిని శిష్ట శిష్యతతిని శీఘ్రగతిని గురుతుగాగ వెలుగు గురు శిష్య బంధంబు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. మంచి శిష్యులు ఎంతమంది ఉన్నా గురువులు వారిని కన్నబిడ్డల్లా పోషిస్తూ అన్ని వేళలా ఆదరిస్తూ ఉంటారు. శిష్యుల పోషణ కోసం ఎంత ద్రవ్యం అంటే, ఇక్కడ ద్రవ్యము అంటే సమయము, తమ తపోశక్తి అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఎంత ద్రవ్యం ఖర్చవుతుందనే భావం నిజంగా గురువులకు ఉండదు. శిష్యులకు సరైన వసతి సౌకర్యాలు కల్పించగలుగుతున్నామా? లేదు వారు శ్రద్ధాశక్తులతో తమ బోధల్ని అర్థం చేసుకోగలుగుతున్నారా లేదా? ఇంకా ఏ విధంగా వారిని తీర్చిదిద్దితే బాగుంటుందనే విషయాలపైనే గురువులు యోచిస్తూ ఉంటారు. అదేవిధంగా శిష్యులు తమ గురువుని తండ్రి వలె భావిస్తూ తమ వల్ల, తమ ప్రవర్తన వల్ల ఎలాంటి చెడ్డ పేరు రాకూడదని గురువుగారు మెచ్చుకునే విధంగా వారికి ఇష్టమైన పనులు చేస్తూ మంచి విద్యలను, జ్ఞానాన్ని పొందాలి అని ఆశిస్తారు. లోకంలో గురు శిష్యుల బంధం, అనుబంధం ఎంతో ఉన్నతమైంది, అత్యంత పవిత్రమైంది కూడా. వివాహ బంధం కూడా ఒక పవిత్రమైన బంధమే. వేదమంత్రాల సాక్షిగా ఇద్దరు ఒకటై జీవితాన్ని సాగిస్తున్న కొన్ని సందర్భాల్లో అనుకోని అవాంతరాల వల్ల వారి బంధం విచ్ఛిన్నం కావచ్చు. మరలా వివాహం, మరలా విచ్ఛిన్నం, అలా ఎన్నిసార్లైనా జరిగే అవకాశం ఉంది. దీనికి వేరువేరు కారణాలుండొచ్చు. కానీ గురువులు ఒక్కసారి శిష్యునికి తమ ఒడిలో కూర్చొని పెట్టుకుని మంత్రోపదేశం చేస్తే అంటే హస్తమస్తక సంయోగంతో గురువు తన హస్తాన్ని శిష్యుని యొక్క మస్తకపై అంటే సహస్రారంపై ఉంచి తన భావాన్ని, సంకల్పాన్ని, తద్వారా శక్తిని హస్తం ద్వారా మస్తకంలోనికి పంపించడమే హస్తమస్తక సంయోగం అంటారు. దాన్నే మంత్రోపదేశం చేసే విధానం కూడా. వారి మధ్య ఏర్పడే గురు శిష్య బంధం ఎన్నటికీ వీడిపోందే ఉంటుంది. ఏ శక్తి ఆ బంధాన్ని ఛేదింపజాలదు. జన్మ చివరి వరకు పవిత్రమైన గురు శిష్య బంధం కొనసాగుతూనే ఉంటుంది. ఎన్నో యుగాలుగా ఈ సాంప్రదాయం వస్తూ ఉన్నది. అందుకే ఈ బంధం ఎంతో మధురమైంది. గురువు తమ శిష్యులపై చూపించే అవ్యాజమైన ప్రేమభావాన్ని ఎవరూ వివరించలేరు. అనుభవించిన వారికే ఆ ప్రేమలోని మాధుర్యం, లాలన, మార్దవం తెలుస్తాయి. ఇలాంటి భావాలకు వర్ణనలుండవు. ఎందుకంటే అవి నేరుగా మనసుల్లోకి వెళతాయి, బయట కనిపించవు. ఒక సుగంధభరితమైన పుష్పం వెదజల్లే పరిమళం ఎవరికీ కంటికి కనిపించదు. కానీ ఆ పరిమళానికి పరవశించని వారు ఉండరు. ప్రతివారు ఆ పరిమళాల్ని ఆస్వాదించి ఆనందిస్తారు, అవ్యక్తంలో ఉన్న. ఎందుకంటే అది మనసుకు హత్తుకుంటుంది, హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది. అదేవిధంగా అవ్యక్తంలో మంచి శిష్యుల్ని గురువులు ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉంటారు. వారికి ఏది అవసరమో ముందుగానే గ్రహించి అది అందే విధంగా సహకరిస్తారు. శిష్యుల భవిష్యత్తును, శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని వారికి తోడ్పడతారు. మంచి గురువులకు మంచి శిష్యులు, అలాగే మంచి శిష్యులకు మంచి గురువు, సద్గురువు లభించినప్పుడు ఇరువురికి ఎంతో మేలు చేకూరుతుంది. ఇలాంటి వారు లోకంలో కీర్తిని పొందుతారు. మరి పవిత్రమైన గురు శిష్యుల బంధం ఈ విధంగా కలకాలం వెలుగొందుతూ ఉంటుంది అని గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేశారు.